సాధు మహాపురుషులారా, మరి సద్గురు యొక్క అపారమైన కృప, మరి ఎన్ని అవకాశాలు ఇవ్వాలో అన్ని అవకాశాలు మనకి సత్సంగ రూపాల్లో ఇస్తున్నారు మహాత్మా. మరి వాటిని పరిపూర్ణంగా సద్వినియోగం చేసుకుంటూ మరి ప్రతి వచనాన్ని సద్గురు ఆదేశంగా భావించి ఆచరించే ప్రయత్నం చేద్దాం మహాత్మా. దానికి కావాల్సిన శక్తిని సద్గురు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సద్మహాపురుషులారా, మరి సద్గురు అయితే ఏదైతే గురు శిష్యుడికి జ్ఞానాన్ని అందించాలో అది అందించడం జరిగింది. కానీ గురు శిష్యుడు దాన్ని ఆచరణలో వ్యక్తపరచడమే మిగిలి ఉంది అని తెలియచేస్తున్నారు మహాత్మా. మరి అసలు గురు శిష్యుడు ఎలా ఉండాలి అని మహాత్ములు ఎన్నోసార్లు మనకి ఎన్నో విధాలుగా తెలియచేసుకుంటూ వచ్చారు మహాత్మా. మరి ఇక్కడ తెలియచేస్తూ వస్తున్నారు మహాత్మా, ఎప్పుడూ కూడా పా గతం ఏమైంది, భవిష్యత్ ఎలా ఉంటుంది అన్నది ఆలోచించడం పక్కన పెట్టి వర్తమానంలో సరైన విధంగా సరైన జీవనాన్ని జీవించమంటున్నారు మహాత్మా. ఈ ప్రజెంట్ మూమెంట్లో జీవించడాన్ని నేర్చుకోమని తెలియచేస్తున్నారు మహాత్మా. ఎందుకంటే ఒకసారి జాన్ లెనిన్ గారు చెప్పడం జరిగింది మహాత్మా, life is what's happening while we are busy making other plans. అంటే మనం వేరే ప్లాన్లు ప్రణాళికలు వేసుకుంటున్న సమయంలోనే జీవితం అంతా గడిపేస్తున్నామంట మహాత్మా. ఆ సమయంలోనే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారంట, దగ్గర వాళ్ళు దూరం అయిపోతున్నారు, కొంతమంది మరణిస్తున్నారు, మన శరీరం కూడా పట్టు వదిలేసి వృద్ధాప్యం దరిచేరిపోతుందంట మహాత్మా. మరి ఇంకా జీవితం ఏంటి అంటే అక్కడ జీవితమే లేకుండా అయిపోతుందంట మహాత్మా. అందుకే తెలియచేస్తున్నారు, we miss out on life అని తెలియచేస్తున్నారు మహాత్మా. అంటే ఆ ప్రణాళికలు వేసే బిజీలో అసలు జీవించడాన్ని మానవుడు మర్చిపోతున్నాడంట మహాత్మా. కానీ గురు శిష్యుడైతే ఇటువంటి పొరపాటు చేయడు అని సద్గురు తెలియచేస్తున్నారు మహాత్మా. ప్రతి క్షణాన్ని అదే నా క్షణం, తర్వాత ఉంటుందో లేదో అన్న ఎరుకతో గురు శిష్యుడు జీవించడం జరుగుతుందంట మహాత్మా. అలానే ఎప్పుడూ కూడా జీవితాన్ని భారంగా ఊహించుకోవద్దు అని తెలియచేస్తున్నారు మహాత్మా. ఇక్కడ తెలియచేసుకుంటూ వచ్చారు, life is a test, it is only a test అని మహాత్మా. మరి ఎప్పుడైతే నా జీవితం అంతా సమస్యలే, పరిష్కారాలు దొరకట్లేదు అని సంవత్సరాలు సంవత్సరాలు ఆ భారాన్ని మోస్తామో, మరి ఎప్పుడు మరి ఇక్కడ ఉండగానే జీవన్ముక్త స్థితి మానేసి నరకాన్ని ఇక్కడే అనుభవించేస్తున్నామంట మహాత్మా. కానీ ఎప్పుడైతే ఇది ఒక పరీక్షే, ఖచ్చితంగా పరీక్ష సమయం లిమిటెడే మహాత్మా. మరి ఒక విద్యార్థి ఎగ్జామ్ రాస్తున్నాడు అంటే అది మహా అయితే మూడు గంటలు ఉంటుంది మహాత్మా. అందులో రాసేసాక అతను వెంటనే రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. అలానే ఏదొచ్చినా అది మనకి పరీక్ష, దీన్ని మనం ఎలాగైనా దాటుదాం అన్న సంకల్పం చేసుకుంటే చాలంట మహాత్మా. మరి ఏదైతే భారం ఉందో అది తొలగిపోవడం జరుగుతుందంట మహాత్మా ఈ భావన ఉంటే.
మరి తేలికైన అయితే కాదంట మహాత్మా ఆచరణలో చూపించడం, కానీ అసాధ్యం కూడా కాదు అని తెలియచేస్తున్నారు మహాత్మా. మరి ప్రయత్నం అనేది మానవుడికి ఉన్న గొప్ప వరం అంట మహాత్మా. ఏదైనా తను దృఢంగా ప్రయత్నం చేస్తే అది మంచి పని అయితే ఖచ్చితంగా ఆ పరమాత్మే తోడుగా నిలుస్తాడు అని తెలియచేస్తున్నారు మహాత్మా. మరి వీటన్నిటికీ కావాల్సింది పేషెన్స్ అంట మహాత్మా. మరి సహనం అనేది చాలా అవసరం. మరి అన్ని మంత్రాలు వేస్తేనో లేకపోతే గాల్లో దీపం పెట్టి ఉండాలి అంటేనో జరిగే పనులైతే కాదంట మహాత్మా. సహనం వహిస్తూ ఏది ఎప్పుడు చేయాలో ఆ సమయానికి తగ్గట్టుగా మరి సందేశాన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా చేయమంటున్నారు మహాత్మా. ఇక్కడ తెలియచేస్తున్నారు మహాత్మా ఎలా ఎలా సహనంగా ఉండాలి అనడానికి కూడా. మరి ఎప్పుడు కూడా మనం అంట మహాత్మా నెగిటివ్ సైడ్నే చూడడం జరుగుతుందంట మహాత్మా. సిచ్యువేషన్ ప్రతి సిచ్యువేషన్కి కూడా రెండు కోణాలు ఉంటాయి మహాత్మా, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. కానీ మనం ముందుగా ఏం చేసేస్తున్నామంటే నెగిటివ్ సైడ్నే వెతుక్కోవడం జరుగుతుందంట మహాత్మా. మరి ఒక రైటర్ వారి యొక్క అనుభవాన్ని చెప్పుకుంటూ వచ్చారు మహాత్మా. ఆయన పుస్తకాన్ని రాస్తూ ఉన్నారంట ఆయన ఆఫీస్ రూమ్లో కూర్చుని. మరి ఇంట్లోనే ఒక పక్కన ఆఫీస్ రూమ్ని అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఆయనకి నాలుగేళ్ల పాప ఉండడం జరిగిందంట. మరి ఆయన రాస్తున్నారు, మంచి మంచి ఆలోచనలు వస్తున్నాయి. రాస్తూ ఉండగా ఆ పాప ఆ తండ్రిని చూసుకోవడానికి వచ్చిందంట మహాత్మా. కానీ రాసే రైటర్కి ఆ నిమిషం ఎలా ఉంటుంది అంటే నా ఆలోచనలకి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేస్తుంది అన్న భావన ఉంటుంది మహాత్మా. మరి ఆయన చెప్పుకుంటూ వచ్చారు, ఒక్క నిమిషం నేను అలానే ఆలోచించాను, వచ్చి నా రైటింగ్ అంతా కూడా డిస్టర్బ్ చేస్తుంది అని. కానీ ఇంకో కోణంలో ఆలోచించాను, నా నాలుగేళ్ల కూతురు తన తండ్రిని చూసుకోవడానికి తప్పిస్తూ మధ్య మధ్యలో వచ్చి చూసుకుని వెళ్తుంది కదా, అది నా కోసం అంత ప్రేమను చూపిస్తుంది కదా నా కూతురు, దాన్ని నేను స్వీకరించాలి కదా అన్న భావం ఎప్పుడైతే తీసుకున్నారో ఆ పాజిటివిటీతో ఆ రెండు క్షణాలు ఆ పాపతో ఆస్వాదించి తను వెళ్ళిపోగానే మళ్ళీ అంతే స్వచ్ఛమైన ఆలోచనలతో ఆయన రాతల్ని కొనసాగించారంట మహాత్మా. అంటే ఒక్క క్షణం మన సహనం, మన ఆలోచన విధానంలో ఆ పరిస్థితి ఎంతో ఆనందంగా మనం మార్చేసుకోవచ్చంట మహాత్మా. ఆ కోణాన్నే ఇప్పుడు మానవుడు వదిలేస్తున్నాడంట మహాత్మా. ఇంకో కోణాన్ని చూడడం, ఆనందంగా జీవించడం ఎలా అన్నది తెలుసుకోవడమే మానవుడు వదిలేస్తున్నాడంట మహాత్మా. అందుకే ప్రతి చిన్న విషయానికి కూడా ఆ బాధని అనుభవించాల్సి వస్తుందంట మహాత్మా. మరి ఇక్కడ ఎప్పుడు కూడా సమస్య అయితే చిన్నదే మహాత్మా, ఎందుకంటే మన వెనకున్నది పరమాత్మ. మరి ఆయనకు మించిన సమస్య అయితే ఏది ఉండదు మహాత్మా. ఆయన ముందు ప్రతిదీ కూడా చాలా చిన్నది. ఎప్పుడైతే మనం అది విశ్వసిస్తామో ఖచ్చితంగా ఆ సమస్యని దాటే ధైర్యం మనకి వస్తుందంట మహాత్మా. అందుకే చెప్తున్నారు మహాత్మా, light a candle instead of cursing the darkness. అంటే మనం ఎప్పుడూ కూడా చీకటిని తిట్టుకుంటాం మహాత్మా, కానీ దాని బదులు ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది కదా, నీతో పాటు ఇంకొంతమంది కూడా ఆ వెలుగును అనుభవిస్తారు కదా అంటున్నారు. అంటే మనకు వచ్చిన కష్టాల గురించి ఆ పరమాత్మని నిందిస్తామే తప్ప దానికి ఏం చేయాలి, ఏదో ఒక రూపంలో మనకి హింట్స్ ఇస్తారు మహాత్మా, అది చేసే ప్రయత్నం మనం చేయట్లేదంట. మనకి ఎన్నోసార్లు చెప్తున్నారు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు, ప్రయత్నశీలురే నన్ను చేరుతారు అని చెప్పి. మరి అసలు చేయాల్సిన ఆ ప్రయత్నాన్ని మనం వదిలేస్తున్నామంట మహాత్మా. కానీ ఎప్పుడైతే ఆ విధంగా ప్రయత్నం చేస్తామో, ఇక్కడ ఉదాహరణ కూడా చెప్తున్నారు మహాత్మా, అంటే సమాజం ఏమనుకుంటుందో అని చాలా మంది వెనకడుగు వేస్తారంట మహాత్మా. ఇప్పుడు ఒక ఆఫీస్ ఉందనుకోండి మహాత్మా, అక్కడ గాసిపింగ్ అనేది అలవాటుగా మారిపోయింది మహాత్మా. అంటే వెనక మాట్లాడడం, ఒక వ్యక్తి గురించి ఇంకో నలుగురు కలిసి వెనక మాట్లాడుకోవడం, గుసగుసలాడుకోవడం లాంటివి చేస్తూ ఉంటారంట మహాత్మా. కానీ ఆ ఉన్న నలుగురిలో ఎవరో ఒకరికి అది తప్పు అని అనిపించవచ్చు మహాత్మా. కానీ తప్పు అని చెప్తే వీళ్ళు నన్ను దూరం పెడతారేమో, నన్ను ఏమనుకుంటారో, వెటకారం చేస్తారేమో అన్న భావన మనలో ఎక్కువైపోతుంది. కానీ ధైర్యంగా మంచి వైపు నిలబడే ఆలోచన మాత్రం మనకి రావట్లేదంట మహాత్మా. ఇక్కడ అదే చెప్తున్నారు, ఒక్క క్షణం ఎప్పుడైతే నువ్వు ముందడుగు వేసి ఇది ఎందుకో నాకు తప్పు అనిపిస్తుంది, ఇది కరెక్ట్ కాదేమో అని నువ్వు ఒక అడుగు వేస్తే నీకు తెలియకపోవచ్చు, మిగతా ముగ్గురి మనసులో కూడా అదే భావన ఉండొచ్చు, ముందడుగు వేయలేకపోతున్నారు. ఎప్పుడైతే నువ్వు ఆ ముందడుగు వేస్తావో మిగతా ముగ్గురు కూడా మారిపోతారు అని చెప్తున్నారు మహాత్మా. అంటే ఆ రైట్ సైడ్ స్టాండ్ తీసుకోవడానికి మనం సిద్ధంగా లేమంట మహాత్మా. కానీ ఒక్కసారి తీసుకుని చూడు, నువ్వెంత ఆనందపడతావో నీతో నీకు తోడుగా తర్వాత వచ్చే వాళ్ళు అంతకు మించి ఆనందాన్ని అనుభవిస్తారు. ఆ ఆనందాన్ని చూసి నువ్వు ఇంకా రెట్టింపు ఆనందాన్ని పొందొచ్చు అని తెలియచేస్తున్నారు మహాత్మా. మరి ఆ ముందడుగు ఎప్పుడు వెయ్యగలుగుతాము అంటే ఈ జ్ఞానం ద్వారా ఏది సరైనది ఏది సరైనది కాదు అన్న వివేకం ఉండి సద్గురు యొక్క శిక్షణని ఆచరిస్తున్నప్పుడు ఈ అడుగు వేయగలుగుతామంట మహాత్మా. మరి అలానే ఇంకొక ఉదాహరణ కూడా తెలియచేశారు మహాత్మా. ఒక మహాత్ములు వార వాళ్ళ కంపెనీలో సారా అనే ఒక మహాత్ముల్ని, లేడీ ఆఫీసర్ని చూడడం జరిగిందంట. అక్కడ పనిచేస్తూ ఆవిడ్ని ఎప్పుడు చూసినా ఈవిడికి చాలా ఆశ్చర్యంగా ఉంటుందంట. ఎంతో చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని ఎంతో ఆనందంగా పలకరిస్తూ ఎంతో ఎనర్జెటిక్గా పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా పనిచేసుకుంటారంట. మరి దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలని చెప్పి ఆవిడ అడగడం జరిగిందంట మహాత్మా. అప్పుడు ఆవిడ చెప్పడం జరిగిందంట, ఇది నాలో వచ్చిన మార్పు, ముందు నేను కూడా ఎంతో చిరాగ్గా ఉండేదాన్ని, నా కౌంటర్కి వచ్చిన వాళ్ళకే సరైన సమాధానం చెప్పేదాన్ని కాదు, పక్కన కౌంటర్ వాళ్ళు కూడా కొంతమంది వచ్చి నాకు ఇది ఏంటో చెప్పరా అన్నప్పుడు వాళ్ళని చిరాకు పడేదాన్ని. కొన్నిసార్లు అయితే నా ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద చూపిస్తూ తిట్టడం కూడా జరిగేది.
కానీ ఇలా చెయ్యగా చేయగా నా మీద నాకే ఏంటో అసహ్యం లాంటి భావన వచ్చేసింది. ఇదేదో సరైనది కాదు అని మార్చుకుందామని ప్రయత్నం చేశాను. మరి అప్పటి నుంచి, ఎందుకంటే ముందు కూడా నా పని నేను చేసి పక్కన వాళ్ళకి సహాయం చేసేంత సమయం కూడా నాకుంది, కానీ నేను ఎందుకు చెయ్యాలి, అది నాకు అవసరం లేదు, ఇక్కడ నాదే పై చెయ్యి అన్న భావనలో ఆవిడ ఉండిపోయారండి మహాత్మా. కానీ తర్వాత నుంచి మరి ఏ కౌంటర్కి వచ్చినా కూడా ఆఫీస్లో ప్రతి ఒక్కరూ ఈవిడ దగ్గరికి వచ్చేవారంట మహాత్మా. అంత మరి మార్పు అనేది ఆవిడలో వచ్చిందంటే ప్రతి ఒక్కరికి ఎంతో సహనంతో సమాధానం చెప్పడం, వారికి ఏది అవసరం అయితే అది చేసి పెట్టడం, అలా చేస్తూ ఉండడం వల్ల ఆవిడ ఎంతో ఆనందాన్ని పొందారు, వచ్చిన ప్రతి కస్టమర్ కూడా ఎంతో ఆనందాన్ని పొందడం జరిగింది మహాత్మా. అయితే ఈ మార్పు మనలో రావాలి అంటే ముందు మనల్ని మనం పరిశీలించుకోవాలంట మహాత్మా. ఎప్పుడైతే ఏదో గడిస్తున్నాయి రోజులు గడిపేద్దాం అనుకుంటూ ఫ్లోతో వెళ్ళిపోతే మహాత్మా మనలో మనం కరెక్షన్స్ అనేది చేసుకునే అవకాశం ఉండదంట. ఎప్పుడైతే అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఎంతసేపు కూడా ఇతర ఇతరులను పరిశీలించడం అలవాటుగా మారిపోయిందంట మహాత్మా. కానీ ఎప్పుడైతే నిన్ను నువ్వు పరిశీలించుకుని నీలో మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తావో అసలు పరిశీలించాల్సిన అవసరం లేదు. నీ కర్మల ద్వారా నీ యొక్క ఆచరణ ద్వారా వాళ్ళు కూడా బెస్ట్గా మారిపోతారు కదా. అప్పుడు మనం ఇంకెవరిలో నెగిటివ్ వెతుకుతాం మహాత్మా? ముందు మనల్ని మనం బెస్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన చుట్టూ ఉన్న వారు కూడా బెస్ట్గానే ఉంటారంట మహాత్మా. ఎందుకంటే మన ఆలోచన విధానం మారేసరికి అందరిలో కూడా మనకి ఆ పాజిటివ్ నేచరే కనిపిస్తుందంట మహాత్మా. వాళ్ళు తప్పులు చెయ్యొచ్చు, మనం కూడా చేస్తూ ఉంటాం, కానీ వారు ఏదైతే మనకి నేర్పించడానికి ట్రై చేస్తున్నారో, అంటే వాళ్ళల్లో ఉన్న సద్గుణాల ద్వారా మనం ఏదైతే నేర్చుకోగలమో దాన్ని నేర్చుకోవడానికి మన మనసు సిద్ధంగా ఉంటుందంట మహాత్మా. కానీ దీనికి సాధన చాలా అవసరం అని తెలియచేస్తున్నారు మహాత్మా. ఒక గంటలోనో ఒక పూటలోనో వచ్చేదైతే కాదంట మహాత్మా. కానీ అసలంటూ అడుగు వెయ్యాలి కదా, మరి ఆ అడుగు నిత్యము సత్సంగానికి పడితే ఈ మార్పు మనలో తేలిగ్గా వచ్చే అవకాశం ఉంటుందంట మహాత్మా. ఇక్కడ ఇంకోటి కూడా తెలియచేస్తూ వచ్చారు మహాత్మా. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏదన్నా గొడవ వస్తే అవతల వాళ్ళే రావాలి కదా ముందు అన్న అహంకారం మనం చూపిస్తాం మహాత్మా, ఇద్దరం తగ్గం అక్కడ. ఇక్కడ చెప్తున్నారు మహాత్మా, be the first one to act loving or reach out. మరి ఒక తల్లి కొడుకులకి కోడల గురించి ఏదో విభేదం వచ్చి తల్లి కొడుకు మాట్లాడుకోవడం మానేశారంట మహాత్మా. తల్లేమో వాడే నా దగ్గరికి రావాలి, వాడి తప్పు, వాడి భార్య గురించి నాతో గొడవ పెట్టుకోవడం ఏంటని. కొడుకేమో తల్లి దగ్గరికి రానని అతను మొండికేస్తాడంట మహాత్మా. మరి ఒక ఆయన చెప్తారంట, ఎందుకు మీరు అంత పంతం పడుతున్నారు, అసలు ఒకసారి మీ కొడుకుతో మాట్లాడి చూడండి, అప్పుడు కదా మీకు తెలుస్తుంది, ఎన్నాళ్ళని ఇది పెంచుకుంటూ పోయి ఆ బాధని భరిస్తూ సంవత్సరాలు సంవత్సరాలు గడిపేస్తారు అని అన్నారంట మహాత్మా. మరి సాధారణంగా అయితే ఒప్పుకోం మహాత్మా, నేనెందుకు తగ్గాలి అంటాం. మరి ఆవిడ కూడా అలానే అన్నారంట.
కానీ ఈయన కొంచెం మోటివేషన్ ఇచ్చి అసలు ప్రయత్నం చెయ్యండి అని కొంచెం చెప్పగా ఆవిడ ఫోన్ చేయడం జరిగిందంట మహాత్మా. చెయ్యగానే మరి కొడుకు ఏడుస్తూ అమ్మ నన్ను క్షమించు అని వెంటనే నువ్వు ఈ కాల్ చెయ్యడం వల్ల ఎంత ఆనందాన్ని నేను పొందుతున్నానో నీకు చెప్పలేనమ్మా, చేయాలంటే భయం వేసింది నువ్వు మాట్లాడతావో లేదో అని కొడుకు అన్నాడంట మహాత్మా. అంటే ఇద్దరికీ మాట్లాడుకోవాలని ఉంది కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఆ సూక్ష్మ అహంకారం ఆపేస్తుంది మహాత్మా అలా కలవకుండా. మరి ఆ అహంకారం తొలగించుకోవాలి అంటే ఇది నేను కాదు, ఇది పరమాత్మ ఇచ్చిన జీవితం అన్న దాస భావన మనలో ఉండాలంట మహాత్మా. మరి ఎప్పుడైతే ఆ దాస భావన ఉంటుందో ఎవరి పట్ల కూడా, అది బంధువులైనా అవ్వచ్చు, తెలియని వారైనా అవ్వచ్చు మహాత్మా, ఎవరి పట్ల కూడా మనకి ద్వేషం కానీ కోపం కానీ అసహనం కానీ ఇలాంటివి ఏవి వచ్చే అవకాశం ఉండదు మహాత్మా. ఎందుకంటే నేను దాసుడిని అన్నప్పుడు ఇక్కడ ఉన్నవారు అంతా కూడా పరమాత్మ స్వరూపులే, అందరికీ నేను దాసుడినే, ఇంక అసలు ఎవరి మీద కోపగించుకునే అర్హత మనకు ఉంది మహాత్మా? లేదు. కాబట్టి ఎప్పుడైతే ఈ భావనలు మనలో నింపుకుంటామో అప్పుడు ఇంకా డౌటే లేదంట మహాత్మా. ఖచ్చితంగా ఎంతో వినయంగా అందరి హృదయాలు గెలిచ గెలిచే విధంగానే మన యొక్క ప్రవర్తన ఉంటుందంట మహాత్మా. మరి అలానే ఇక్కడ చెప్తున్నారు మహాత్మా, సా నిజ జీవితంలో చూస్తే ఎంతో మంది ఉద్యోగులు చాలా కఠినమైన బాస్ని ఎదుర్కోవాల్సి వస్తుంది మహాత్మా. అంటే వాళ్ళ ఉద్యోగాల రీత్యా కానీ బిజినెస్లో కానీ వాళ్ళకి హెడ్స్ అనే వాళ్ళు ఉంటారు మహాత్మా. కొంతమంది ఏంటంటే చాలా డిమాండింగ్గా ఉంటారంట, అంటే ప్రతిదీ ఆర్డర్ వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది చెయ్యాలి అంటే ఆ రోజు ఏ ఏ సమయం అయినా సరే పన్నెండు అవ్వనివ్వండి, ఒంటి గంట అవనివ్వండి, అది పూర్తి చేసి వెళ్ళాలి అని కూడా ఆంక్షలు పెట్టే వాళ్ళు ఉంటారు మహాత్మా. మరి దాన్ని ఎంతో నెగిటివ్గా తీసుకుంటాం మహాత్మా. మరి ఇంత నెగిటివ్ కూడా అంటే యాక్చువల్గా అక్కడ టార్చర్ లానే అనిపిస్తుంది మహాత్మా. ప్రతి మనిషికి కూడా తన టైంకి మించి పనిచేయడం అనేది, అంత ఒత్తిడి బాస్ ఇస్తున్నాడు అనేది చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. కానీ దీన్ని కూడా ఎంత చక్కగా మరి మహాత్ములు వివరణ ఇచ్చారంటే, ఒక్కసారి ఆలోచించండి, మీలో ఉన్న టాలెంట్ని కానీ మీకు ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషన్స్కి కానీ కారణం ఏంటని తిరిగి ఆలోచించండి. ఆ డిమాండింగ్ బాస్ అంతలా చెప్పడం వల్లే కదా మీలో మీకే తెలియని స్కిల్ అంతా బయటికి తీసుకొచ్చి ఎప్పటికప్పుడు టైం టు టైం ఆ పనులు కంప్లీట్ చేసి ప్రమోషన్లు పొంది ఇంత శాలరీని తీసుకుంటున్నారు అనేది ఒక్కసారి ఆలోచించమన్నారంట మహాత్మా. మరి నిజంగా ఆలోచిస్తే వాళ్ళే బాస్, ఏదైతే బాస్ ఉన్నారో అంత స్ట్రిక్ట్గా అనిపించినా మనలో ఉన్న టాలెంట్ని అంతా బయటికి తీసింది వాళ్ళే మహాత్మా. అంటే ఒక్క క్షణం వాళ్ళలో పాజిటివ్ని చూసే ప్రయత్నం చేస్తే ఉండకపోవచ్చు మహాత్మా, కానీ గురు శిష్యుడు దృష్టి ఎలా ఉంటుంది మహాత్మా? మొత్తం నెగిటివ్ ఉన్నా ఏదో ఒక్క పాజిటివ్ దొరికితే చాలు, దాన్ని పట్టుకునే అతను చూడాలంట మహాత్మా. మరి ఆ పాజిటివ్ ఒక్క పాజిటివ్ని కనుక గుర్తిస్తే బాస్ నా కోసమే చెప్తున్నారు, నాలోని స్కిల్ని పెంచి నన్ను ఇంకా పై స్థాయికి తీసుకువెళ్ళడానికే చేస్తున్నారు అని అనుకుంటే ఆ వర్క్ ఎంతో ప్రశాంతంగా చేస్తాం మహాత్మా.
అలానే మనం ఇంకా పైకి ఎదిగే అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా ఎప్పుడైతే కోపం తెచ్చుకున్నామో అక్కడ పని చెయ్యము, అశాంతికి గురవుతాము, మన ఎదుగుదల కూడా అక్కడే ఆగిపోతుందంట మహాత్మా. మరి దుర్గుణాలు మనలో ప్రవేశించగానే మన ఎదుగుదల అనేది ముందుకి సాగదంట మహాత్మా. మరి ఇలా ఎప్పుడైతే ప్రతి దాంట్లో కూడా ఇంకా పాజిటివ్ ఏదో ఉంటుంది, అది సిచ్యువేషన్ ఎంత వరస్ట్గా ఉన్నా మహాత్మా, మనకి అస్సలు అనుకూలంగా లేకపోయినా మరి దృష్టి ఎటువంటిదో సృష్టి అటువంటిది అని చెప్తున్నారు మహాత్మా. మనకి గనక ఆ వెతికే దృష్టి, మంచిని వెతుక్కునే దృష్టి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక మంచి కనిపిస్తుందంట మహాత్మా. ఎందుకంటే భూమి మీద ఉన్న ప్రతి జీవి ఏం చెడ్డ జీవి కాదు మహాత్మా. ప్రతి ఒక్కరిలో మంచి అనేది ఖచ్చితంగా దాగుందంట మహాత్మా. అవసరమైతే అవతల వాళ్ళలో మంచిని వెతికి తీయమంటున్నారు కానీ చెడుని కాదు అంటున్నారు మహాత్మా. మరి ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది మహాత్మా? పరిపూర్ణమైన గురు శిష్యుడిగా సద్గురు చెప్పిన ప్రతి వచనాన్ని మనం ఎప్పుడైతే ఆచరించడానికి సిద్ధంగా ఉంటామో అప్పుడే సాధ్యమవుతుందంట మహాత్మా. మరి ఇక్కడ అలానే చెప్తున్నారు మహాత్మా. ఎలా అయితే ఇప్పుడు మనం దాసుడు అంటున్నామో అంటే మనం తప్ప ప్రతి ఒక్కరిని ఎన్లైటెండ్ పర్సన్స్, జ్ఞానులు అనుకుని జీవించండి అని చెప్తున్నారు మహాత్మా. అంటే imagine that every one is enlightened except you. నువ్వు తప్ప అందరూ జ్ఞానులే, మరి అందరికీ ఎంతో కొంత తెలుసు అన్న భావంతో ఒకసారి అసలు జీవించి చూడు, ఎంత ఆనందాన్ని పొందుతావో అని చెప్తున్నారు మహాత్మా. ఎందుకంటే నాకు ఏమీ తెలియనప్పుడు ఇంకా ప్రతి ఒక్కరి నుంచి నేను నేర్చుకోవాల్సిందే ఉంటుంది మహాత్మా. వాళ్ళని ఎత్తి చూపే అవకాశం అక్కడ లేనే లేదు, ఎందుకంటే ముందు నాకేం తెలీదు, ఎత్తి చూపే అవకాశం లేదు. కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తామో, ఇక్కడ ఉదాహరణ కూడా తెలియచేశారు మహాత్మా. ఒక పోస్ట్ ఆఫీస్లో ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారంట మహాత్మా. ఆవిడ పని చేసుకుంటూ ఉంటున్నారు. కానీ అక్కడ క్లర్క్ ఎవరైతే ఉన్నారో అతను కావాలని ఎప్పుడు కూడా పనిని చాలా స్లోగా చేస్తూ ఉంటాడంట మహాత్మా. మరి అది చూసి కొంచెం ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ ఆ ఆలోచనని ఆవిడ ఎలా మార్చుకున్నారు అంటే, ఇప్పుడు నేను ఇతన్ని చూసి కోపం తెచ్చుకోవాలా, లేకపోతే ఇతను నెమ్మదిగా పని చేయడంతో నాకు ఏదైనా నేర్పించాలనుకుంటున్నాడా, నాలో ఏదైనా గుణం లోపించింది అది నేర్పించాలనుకుంటున్నాడా అంటే కంపాషన్ అనే క్వాలిటీ, దయాగుణం. అంటే నేను అతని మీద దయ చూపించలేకపోతున్నానా, అతనికి పొరపాటుని ఈ ఉద్యోగం చేయడం ఇష్టం లేదేమో, తప్పక చేస్తున్నాడేమో, అందుకే అతని పనితీరు అలా ఉందేమో అన్న ఆలోచన కలగ్గానే ఆవిడికి చాలా తేలిక పడిపోయారంట మహాత్మ. అంటే ఇతరుల నెగిటివ్ చూసినప్పుడు మనకున్న కోపం ఇంకా రెట్టింపు అవుతుంది మహాత్మ. కాదు, ఏదో కారణం ఉండుండొచ్చు, వీళ్ళు ఎందుకు ఇలా చేశారు, అందులో నుంచి కూడా నేను ఏదన్నా నేర్చుకోవచ్చేమో అన్న భావన గనక ఉంటే మనము ఆనందంగా ఉండొచ్చు అంటే మహాత్మా. వాళ్ళకు కూడా చాలా సున్నితంగా మన విషయాన్ని తెలియచేసి వాళ్ళతో కూడా పని అనేది చేయించుకోవచ్చు అంట మహాత్మా. అందుకే ఇక్కడ మన దృష్టి ఎలా మారాలి అని చెప్తున్నారు. ఎలా మారాలి అంటే Why are they doing this, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నుంచి what are they trying to teach me, వాళ్ళు అసలు నాకు ఏం నేర్పించాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారా వీళ్ళు అన్న దాని నుంచి అసలు నాకు ఏం నేర్పించాలనుకుంటున్నారా వీళ్ళు అన్న చూడండి మహాత్మా, ఆ భావన ఎంత పాజిటివ్గా మారిపోయిందో ఒక్క సెకండ్లో. మరి వాక్యంలో డిఫరెన్స్ మహాత్మా, అదే మన ఆచరణలో కూడా చూపిస్తే అసలు ఇంకెవ్వరి మీద నెగిటివ్ ఆలోచన అనేది వచ్చే అవకాశం లేదంట మహాత్మా. మరి మహాత్ములు తెలియచేసుకుంటూ వస్తున్నారు. చెప్పుకోవడం తేలికే మహాత్మా, కానీ మరి ఎప్పుడైతే, అందుకే ప్రతి వచనాన్ని రోజు ఆచరించేయలేం మహాత్మా. అసలంటూ సత్సంగానికి వచ్చాము అంటే పూర్తి నిశ్శబ్దంతో ఉంటూ మన మనసు కేవలం అక్కడ వచ్చే వచనాల మీదే దృష్టి కేంద్రీకరించాలి. మరి వచ్చిన వచనాల్లో అన్నీ కాకపోయినా ఏదో ఒక్క వచనమైనా మనస్సుని ఖచ్చితంగా హద్దుకుంటుంది మహాత్మా. ఆ ఒక్క వచనాన్ని ఆ వారం మొత్తం నువ్వు ప్రయత్నం చేసి ఆచరించే ప్రయత్నం చేస్తే కనుక నీకు తెలియకుండానే నీలో ఎంతో పాజిటివ్ మార్పు అనేది రావడం జరుగుతుంది అని తెలియచేస్తున్నారు మహాత్మా. అంటే ఇప్పుడు పది వాక్యాలు నచ్చితే పది అయితే మనం ఆచరించలేం మహాత్మా. ఒక్కటి గట్టిగా పట్టుకుని దాన్ని ఆచరించగలిగితే అలా స్లోగా మన జీవితంలో మంచి మార్పు వచ్చి ఎంతో ఆనందంగా జీవించగలుగుతామంట మహాత్మా. అంటే మనకి ఎన్నోసార్లు చెప్తారు చూడండి, సిక్స్ నైన్, ఇటు సైడ్ నుంచి చూస్తే నాకు అది సిక్స్, అటు సైడ్ నుంచి చూస్తే మీకు అది నైన్ మహాత్మా. ఇద్దరిది కరెక్టే, కానీ అక్కడ ఎవరో ఒకరు రైట్ అనే వరకు ఆ గొడవ తగ్గదు మహాత్మా. అంటే ఇక్కడ మహాత్ములు తెలియచేస్తున్నారు, ప్రతిసారి నువ్వే రైట్ అవ్వాలి అని చెప్పి పోటీకి దిగొద్దు, ఎదుటి వారిని రైట్ అనిపించుకోనివ్వు, నువ్వు ఎంత ఆనందం పొందుతావో తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, నువ్వు రైట్ అనిపించుకోవడం కావాలా లేకపోతే నువ్వు హ్యాపీగా ఉండడం కావాలా? మరి హ్యాపీగా ఉండడం కావాలి అంటే కొన్నిసార్లు అక్కడ నువ్వు తప్పు అని ఎవరు నిందించరు మహాత్మా, వాళ్ళకి రైట్ అన్న సాటిస్ఫాక్షన్ ఇస్తాం, మనం ఆనందంగా ఉంటాం మహాత్మా, గొడవని అక్కడితో ఆపేసి. మరి ఆ ప్రయత్నం ఎప్పుడు చేస్తాం మహాత్మా? ఫస్ట్ మనలో ఆ పేషెన్స్ అనేది డెవలప్ అవ్వాలంట మహాత్మా. ఆ సహనం అనేది మనలో డెవలప్ అయితేనే ఆ గుణాన్ని వ్యక్తపరచగలుగుతామంట మహాత్మా. మరి ఎప్పుడైతే ఇలా ప్రతి ఒక్కరిని కూడా యాక్సెప్ట్ చేసి ప్రేమగా గౌరవంగా వాళ్ళని చూస్తాము మహాత్మా, మరి ఎటువంటి ఇబ్బంది ఉండదని తెలియచేస్తున్నారు మహాత్మా. అలానే ఇక్కడ అదృష్టం మీద ఎక్కువ ఆధారపడి ఉండడం మనం చూస్తాం మహాత్మా. వాడి అదృష్టం, వాడు అంత సంపాదించేశాడు, లేదంటే మనకు అసలు అదృష్టమే లేదు అంటే పాపం కష్టపడి సంపాదించిన వాళ్ళల్లో కూడా నెగిటివ్ చూస్తాం మహాత్మా. కొన్నిసార్లు అదృష్టం అనేది పూర్తిగా అదృష్టంతో ఏది వచ్చేదంట మహాత్మా, ఎంతో కొంత దానికి తోడు కష్టపడితేనే అక్కడ ఫలితం రావడానికి సాధ్యమైందంట మహాత్మా. ఇక్కడ దానికి ఉదాహరణగా మహాత్ములు చెప్పారు మహాత్మా, creating your own luck is sort of like planting a garden in an ideal environment.
అంటే మన అదృష్టాన్ని మనమే క్రియేట్ చేసుకోవడం అంటే ఒక మంచి వాతావరణంలో ఒక గార్డెన్ని మనం సిద్ధం చేసుకోవాలనుకుంటున్నాం మహాత్మా. కానీ సిద్ధం చేసుకోవడంతో అయితే అక్కడ అయిపోలేదంట మహాత్మా. దానికి మంచి మట్టిని అందించాలి, నీరుని అందిస్తూ ఉండాలి, ఎండ పడేలాగా చూసుకోవాలి, అలానే దాని ఎదుగుదలకు కావాల్సిన అన్ని కండిషన్స్ అక్కడ దొరుకుతున్నాయా లేదా ఇన్ని చూసుకోవాలి మహాత్మా. ఇవన్నీ చూసుకుంటే అప్పుడు ఎంతో కొంత అదృష్టం కలిసి తనకి ఎక్కువ క్రాప్ అనేది, పంట అనేది చేతికి రావచ్చు మహాత్మా. అంతేగాని ఊరికే వేసేసి తను కూర్చుంటే అయితే ఏది రాదు మహాత్మా. ఒకవేళ వచ్చినా అది పూర్తి స్థాయిలో ఎంతైతే రావాలో అంతైతే రాదంట మహాత్మా. అంటే ఇప్పుడు పది బస్తాలు వచ్చేది తను ఏమీ కష్టపడకపోతే మహా అయితే రెండు మూడు బస్తాలు వస్తుందేమో మహాత్మా. కానీ కష్టం తోడైతే ఆ ఫలితం ఇంకా రెట్టింపు అవుతుందంట మహాత్మా. కేవలం అదృష్టాన్ని నమ్ముకుంటే అయితే గొప్ప వాళ్ళు ఏం అవ్వలేరంట మహాత్మా. ఇది ఎందుకు అంటే మనం చాలా మంది మాయలో ఉండిపోతాం మహాత్మా. కొన్ని పనులు చేయాలంటే రాసి పెట్టి ఉండాలే, అదృష్టం ఉండాలే అనుకుంటాం మహాత్మా. కాదు మహాత్మా, మన మీద మనకి కృప ఉండి మనకి ప్రయత్నం చేసే ఆలోచన ఉండాలి అని చెప్తున్నారు మహాత్మా. మరి ప్రయత్నం చేసే ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా అది ఎటువంటి కార్యమైనా సరే మనం సాధించగలుగుతామంట మహాత్మా. ఆ సంకల్పం మనలో ఉండాలి. ఇప్పుడు అనుకుంటాం మహాత్మా, ఏదైనా చేద్దాము అని అనుకుంటాం, ఒక్కటి రెండు అడ్డంకులు వచ్చేటప్పటికి మన అడుగులు వెనక్కి వచ్చేస్తాయి మహాత్మా. కానీ అవి ఒక టెస్ట్ కింద తీసుకుందాం, అవి దాటితేనే నేను ఏదైతే లక్ష్యం అనుకున్నానో దాన్ని చేరగలను అన్నది ఎప్పుడైతే ఆలోచన వస్తుందో, ఎందుకంటే మన జీవితం ఏమి సాధారణంగా ఈ జన్మ రాలేదు మహాత్మా, ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ మానవ జన్మ వచ్చింది అని మన మహాత్ములు తెలియచేస్తున్నారు. మరి ఈ జన్మ పొందాక లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే, ఆ పరమాత్మని చేరుకోవాలి అంటే ఎన్నో అడ్డంకులు వస్తాయి మహాత్మా. మొదటి అడ్డంకుకో రెండో అడ్డంకుకే మనం వెనకడుగు వేస్తే ఇంకా మళ్ళీ ఎన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుందో ఒక్కసారి ఆలోచిద్దాం మహాత్మా. అలా కాకుండా ఎదురయ్యే కొన్ని పరీక్షల్ని మనం ఎదుర్కొంటూ ముందుకు సాగితే గనక ఖచ్చితంగా మన లక్ష్యాన్ని సాధించగలుగుతాం, జీవన్ముక్త స్థితిని పొందగలుగుతామని తెలియచేస్తున్నారు మహాత్మా. ఇక్కడ ఎప్పుడూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలండి మహాత్మా, మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం మహాత్మా, ప్రతిదానికి రెండు విధాలుగా ఆలోచించవచ్చు. ఇక్కడ కొన్ని వాక్యాలు చెప్పడం జరిగింది మహాత్మా. ఫియర్ కిల్స్ డ్రీమ్స్, భయం అనేది కలల్ని చంపేస్తుంది అని. డౌట్ కిల్స్ కాన్ఫిడెన్స్, అనుమానం అనేది మన యొక్క కాన్ఫిడెన్స్ ని చంపేస్తుందంట మహాత్మా. లేజినెస్ కిల్స్ ప్రోగ్రెస్, మన యొక్క బద్ధకం మన యొక్క ఎదుగుదలని ఆపేయడం జరుగుతుంది. డిస్ట్రాక్షన్స్ కిల్స్ ఫోకస్, మరి ఏవైతే కొన్నిసార్లు మన ఫోకస్ని చిన్న చిన్న అడ్డంకులతో మనం దారి మరలించేసుకుంటామంట మహాత్మా. అలానే కంఫర్ట్ కిల్స్ గ్రోత్. నేను ఈ పరిధిలోనే ఉంటాను, నాకు ఇవన్నీ సౌకర్యాలు ఏర్పాటు చేయండి, అప్పుడే నేను ముందుకు వస్తాను అని చెప్తాం మహాత్మా. మరి అలాంటి కంఫర్ట్ అనేది మన ఎదుగుదలని ఆపేస్తుందంట మహాత్మా. అలానే ఎక్స్క్యూజెస్ కిల్స్ సక్సెస్. ఏవో ఒక సాకులు చెప్తామంట మహాత్మా, ప్రయత్నం మానేసి దానికి వంద సాకులు చెప్పడానికైనా సిద్ధంగా ఉంటామంట మహాత్మా. అది మన సక్సెస్ ఆపేస్తుంది. కానీ ఇదే వాక్యాలు గనక రివర్స్లో ఆలోచిస్తే మహాత్మా, ఇక్కడ నేను మొదటిగా చెప్పింది ఫియర్ కిల్స్ డ్రీమ్స్, కానీ డ్రీమ్స్ can kill fear Mahatma. మన కలలు మన భయాల్ని చంపేయగలవు మహాత్మా. అంత దృఢంగా మనం వాటిని ఊహించుకోవాలంట. అలానే మన కాన్ఫిడెన్స్ మన అనుమానాలను అన్నిటిని చంపేస్తుందంట మహాత్మా. Confidence kills doubts. అలానే ప్రోగ్రెస్ కిల్స్ లేజినెస్. మనం ఎప్పుడైతే మన ఎదుగుదలకి ప్రయత్నం చేస్తూ ఉంటామో అది మనలోని బద్ధకాన్ని పూర్తిగా చంపేస్తుందంట మహాత్మా. అలానే మనం ఎప్పుడైతే ఏకాగ్రతతో ఉండాలి అని నిశ్చయించుకున్నామో ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా కూడా మన దృష్టి ఏదైతే మనం అనుకున్నామో దాని వైపే వెళ్తుందంట మహాత్మా. అలానే గ్రోత్ కిల్స్ కంఫర్ట్. మన ఎదుగుదల అనేది ఆటోమేటిక్గా నాకు ఇలానే ఉండాలి, ఇదే కావాలి అన్న ఆలోచనని తీసేసి ఎలా ఉన్నా కూడా దాన్ని అంగీకరించి నేను పైకి ఎదగాలి అన్న భావాన్ని పెంచుతుందంట మహాత్మా. అలానే ఆఖరిగా సక్సెస్ కిల్స్ ఎక్స్క్యూజెస్. మరి సక్సెస్ అనేది కావాలి అని ఒక దృఢ నిశ్చయం మానవుడు చేసుకుంటే ఏ సాకులు దరిదాపుల్లో కూడా రానివ్వడంట మహాత్మా. అంటే ఇదంతా కూడా మన యొక్క ఆలోచనల మీద, మన యొక్క మనస్సు మీద ఆధారపడి ఉంది అని చెప్తున్నారు మహాత్మా. అందుకే పాత్ర శుద్ధంగా ఉండాలి అని చెప్తున్నారు మహాత్మా. పాత్ర ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో మంచి ఆలోచనలకి ఎక్కువ అవకాశం ఉంటుంది మహాత్మా. మరి ఆలోచనలు మంచిగా ఉన్నప్పుడు, దానికి సద్గురు జ్ఞానం తోడైనప్పుడు మన జీవితం ఎంతో సుందరంగా ఉంటుంది, మరి ఎంతో ఆనందాన్ని పొందొచ్చు అని తెలియచేస్తున్నారు మహాత్మా. మరి ఇటువంటి జీవితం అయితే, ఇటువంటి గురువు దొరకడం అయితే తేలిక కాదు మహాత్మా. మనకి ఆ అదృష్టం లభించింది. మరి దానిని ఎప్పుడూ కూడా మరి మన చేతులారా మనం పాడు చేసుకునే ఆ స్థితికి మాత్రం మనం వెళ్ళొద్దు మహాత్మా. మరి సద్గురు కృపతో మరింతగా ఈ సాధన చేస్తూ చివరి శ్వాస వరకు ఇలా సేవా స్మరణ సత్సంగం చేసుకుంటూ ఒక పరిపూర్ణమైన గురు శిష్యుడిగా ఎదగడానికి ఏవైతే అవసరమో అవన్నీ మనం ఆచరిద్దాం మహాత్మా. సద్గురువుకి గొప్ప గురు శిష్యుడిగా మనం మిగిలిపోదాం మహాత్మా. అటువంటి శక్తిని బుద్ధిని మాతాజీ మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సాధుమహాపురుషులారా ప్రేమతో చెప్పండి ధన్ నిరంకార్జీ.